జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు ఎలా ఉంటాయి? రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు గల ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాసుల వారి యొక్క వార్షిక ఫలితాలు అనగా సంవత్సర ఫలితాలు పన్నెండు మాసాల్లోనూ వీరి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అని కనుక పరిశీలిస్తే, ప్రధానంగా మనకు ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి మార్చి పంతొమ్మిది వరకు విశ్వావసునామ సంవత్సరం ఉంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిది ఉగాది పండుగ తర్వాత శ్రీ పరాభవనామ సంవత్సరం ప్రారంభమవుతుంది. అనగా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉంది, శ్రీ పరాభవనామ సంవత్సరం. ఈ తెలుగు రెండు సంవత్సరాలు కూడా ఈ ఆంగ్ల సంవత్సరంలోనే మనకు ఉండడం ఒక సంతోషకర వాతావరణంగా చెప్పుకోవచ్చు. రెండు తెలుగు సంవత్సరాలు కలిపి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి మనం ఫలితాలు చెప్పుకుంటున్నాం. ఈ విశ్వావసు పరాభవనామ సంవత్సరాల కలయిక అయినటువంటి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో బృహస్పతి ధనస్సు రాశికి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ బృహస్పతి రెండు వేల ఇరవై ఆరు జూన్ నెల రెండో తారీఖు వరకు మిథున రాశిలోనే సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత ఆయన మిథున రాశి నుంచి బయలుదేరి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా గురు సంక్రమణం జరుగుతుంది. ఈ రకంగా కర్కాటక రాశిలోనికి ప్రవేశించినటువంటి గురువు బృహస్పతి ఇక రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కర్కాటక రాశిలోని సంచారం కొనసాగుతుంది. అనగా జూన్ రెండు వరకు మిథున రాశిలో గురు సంచారం ఉంటుంది. జూన్ రెండు తర్వాత కర్కాటక రాశిలో గురువు తమ ఉచ్చ స్థానాన్ని అనగా ఉన్నత స్థానాన్ని పొంది అక్కడ తన సంచారాన్ని సంవత్సరం అంతా ఆయన సంచరించేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే శని భగవానుడు ఈ మకర కుంభరాశులకి అధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఈ విశ్వావసు పరాభవన సంవత్స అనేటువంటి ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో జనవరి ఒకటి నుంచి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా పూర్తిగా పన్నెండు మాసాలంతా కూడా ఆయన మీనరాశిలోనే సంచారం కొనసాగుతుంది. ఇక రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ప్రధానమైనటువంటి ఛాయాగ్రహాల్లో ప్రధాన గ్రహమైనటువంటి ఈ రాహువు కుంభరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తున్నాడు. ఈయన రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదో తారీఖు వరకు కుంభరాశిలోనే ఈయన సంచారం కొనసాగుతుంది. డిసెంబర్ ఐదు తర్వాత ఆయన మకర రాశిలోనికి ప్రవేశిస్తాడు. అనగా రాహువు వెనుకకు తిరిగి తన ప్రయా ప్రయాణాన్ని కొనసాగిస్తాడు గనక ఆయన సజావుగా ముందుకు వెళ్ళేటువంటి లక్షణాలు ఈ రాహుకేతువులు ఉండవు గనుక రాహు వెనుకకు వక్ర మార్గంలో కుంభరాశి నుంచి మీనరాశికి వెళ్లకుండా కుంభరాశి నుంచి మకర రాశిలోని ప్రవేశిస్తాడు. అది కూడా డిసెంబర్ ఐదో తారీఖు. అనగా ఇంచుమించుగా ఈ ఆంగ్ల సంవత్సరం అంతా కూడా కుంభరాశిలోని రాహు సంచారం ఉంటుంది. అలాగే కేతువు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు వరకు ఆయన సింహరాశిలో సంచారం కొనసాగిస్తాడు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ఐదు తర్వాత ఆయన సింహరాశి నుంచి కన్యా రాశిలోకి రాకుండా వెనుకకు మరలి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు. ఈ ఈ రకంగా రాహుకేతువులు ఇద్దరూ కూడా కుంభరాశిలో రాహువు, సింహరాశిలో కేతువు డిసెంబర్ ఐదు వరకు ఇప్పుడు ఏ రాశుల్లో సంచరిస్తున్నాడో అదే రాశుల్లోనే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో సంచారం కొనసాగుతుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ ఆంగ్ల సంవత్సరంలో ముందుగా మనం పన్నెండు రాశుల యొక్క వార్షిక ఫలితాలని పరిశీలించేటప్పుడు రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో ధనుస్సు రాశి వారికి వార్షిక ఫలితాలు. ఈ ధనుసు రాశి వారికి యాభై ఐదు నుంచి అరవై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరం. బృహస్పతి జన్మరాశ్యాధిపతి మరియు చతుర్థాధిపతి అయినటువంటి గురువు, అనగా ధనుస్సు రాశికి అధిపతి మీనరాశికి అధిపతి అయినటువంటి ఈ గురువు సప్తమంలో రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు వరకు మంచి ఫలితాలను అందిస్తున్నాడు. మిథున రాశిలో గురువు సంచారం ధనుసు రాశి వారికి అది సప్తమ భావమైంది. జన సంబంధాలు పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, వ్యాపార భాగస్వాములతో జీవిత భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి, సమాజంలో గౌరవ మర్యాదలు తెచ్చుకుంటారు, కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహిస్తారు, విందు వినోదాల్లో పాల్గొంటారు. సంతానం కోసం మీరు చేయగలిగినటువంటి మంచి పని పనులన్నీ కూడా చేసి వారి అభివృద్ధికి మీరు తోడ్పడతారు. మరి జూన్ రెండు తర్వాత గురువు కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తున్నారు, అష్టమ భావంలోనికి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అశాంతి, సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకునే వాతావరణం, విద్యారంగంలో ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంటుంది.
అలాగే శని భగవానుడు ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థములో ఈ సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమ శని దోషం ఉంది. మీనరాశిలో శని సంచరిస్తున్నాడు. ధనుసు రాశి వారికి అది నాలుగో భావమైంది. ఈ అర్ధాష్టమ శని దోషం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, జన సహకార లోపం, ముఖ్యంగా పనివారి సహకార లోపం బాగా ఉంటుంది. ఇంటా బయట మీరే పని చేసుకోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో కూడా నష్టాలు వచ్చే వాతావరణం ఉంది. ఉదర సంబంధమైనటువంటి అనారోగ్యాలు అనగా జీర్ణ సంబంధమైనటువంటి అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కుటుంబంలో ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయి. కుటుంబ సభ్యుల్ని మీరు సంతృప్తిపరచలేకపోతారు, అశాంతికి గురవుతారు. ఇక తృతీయ భావంలో కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. వంద శాతం సుఫలితాలు అందిస్తాడు. కుంభరాశిలో రాహువు ధనుసు రాశి వారికి అది తృతీయ భావం మూడవ భావం అయింది. జన సహకారం బాగుంటుంది. విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. విదేశాల్లో ఉద్యోగాలకు కానీ, విదేశాల్లో వ్యాపారాలకు కానీ, విదేశాల్లో చదువులకు కానీ మీకు అనుకూల వాతావరణం ఉంటుంది. నూతన ఉద్యోగాలు కానీ, నూతన వ్యాపారాలు కానీ ఈ సంవత్సరం మీరు అతి సులభంగా వాటిని ప్రయత్నం చేసి సత్ఫలితాలు అందుకోవచ్చు. నూతన వ్యక్తుల వల్ల కూడా లాభాలు అందుకునే పరిస్థితి మీకు కనిపిస్తుంది. ఈ రకంగా రాహు మీకు వంద శాతం సుఫలితాలు అందిస్తున్నాడు. అలాగే భాగ్యంలో సింహరాశిలో కేతు సంచారం మీకు పూర్తిగా వ్యతిరేకంగా కనిపిస్తుంది. తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో నిరాశ, అశాంతి, కొన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి ఆటంకాలు కూడా ఎదురయ్యేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారికి జూన్ రెండు వరకు సప్తమంలో గురువు వంద శాతం సుఫలితాలు అందిస్తున్నాడు. జూన్ రెండు తర్వాత అష్టమంలో గురుబలం అంతా కోల్పోతుంది. శని భగవానుడు చతుర్థ భావంలో మీకు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాడు. తృతీయ భావంలో కుంభరాశిలో రాహు వంద శాతం సుఫలితాలను అందిస్తున్నాడు. భాగ్యములో సింహరాశిలో కేతువు పూర్తిగా వ్యతిరేక ఫలితాలను అందిస్తున్నాడు. మరి రెండు వేల ఇరవై ఆరు నూతన ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారు తప్పనిసరిగా భాగ్య కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. కాణిపాకంలో ఉన్నటువంటి వరసిద్ధి వినాయక స్వామి దర్శనం చేసుకోండి. ఉలవలను పక్షులకు ఆహారంగా దానం చేయండి. చతుర్థ శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం, ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించడం, వయోవృద్ధులకు కానీ గోవులకు కానీ ఆహార పానీయాలు అందించడం వల్ల అర్థ అర్ధాష్టమ శని దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండు తర్వాత గురువు అష్టమంలో ఉన్నాడు కనుక హయగ్రీవ స్వామి దర్శనం, హయగ్రీవ స్తోత్ర పారాయణం, పశువుల పండ్లను మీరు పొందడం వల్ల మంచి ఫలితాలు మీరు అందుకోగలుగుతారు. ఈ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో వృశ్చిక రాశి వారు తప్పనిసరిగా సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్లి తులసి ఆకుల మాలను సమర్పించి స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించడం వల్ల రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారు మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు.